సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు మత్స్యకారపాలెంలో బుధవారం మాజీ నీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్ యాదవ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఆయనకు మత్స్యకార నేతలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మత్స్యకారులు అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాతపాలెం నేతలు కుమారి సీనయ్య, కంజి సాయిరాం, కంజి సుధాకర్, దండు వాసు, నండిమపాలెం నేతలు పామంజి దొరబాబు, రాంబాబు, ఏడుకొండలు, వెంకటేశ్వరపాలెం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆవుల మునిరత్నం నాగూరు, పామంజి శ్రీనివాసులు, వాసు, తోటపల్లి గూడూరు మండల యువజన నాయకులు మోనా సద్దాం హుస్సేన్, చింతా సీతారామయ్య, అవినాష్, ఓటుకూరు శ్రీనివాసులు, ఠాగూర్, కైలాసం, రాజా, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంత దారుణం అంట. నేను ఫోన్ చేశా ఆ ఫారెస్ట్ ఆఫీసర్కి, మంగమ్మకి ఫోన్ చేశా, అమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు, అది ఫారెస్ట్ ల్యాండ్ కాదు కాదు అని చెప్పా. లెక్క లేకుండా మాట్లాడింది, ఫోన్ చేసింది. హైకోర్టులో వేసాం, ఆమెకు జుల్మానా వేశారు, ఆమెకు జుల్మానా వేశారు. కానీ ఆ 2 కోట్ల రూపాయలు వస్తుందా? ఈ 5 ఏళ్ళు బీడు పెట్టిన డబ్బులు వస్తుందా కొత్తపాలెనికి ప్లస్ వెంకటేశ్వరపాలెనికి? రాదు. ఇటువంటి పనులు 400 మంది పోలీసులు పెట్టించి కట్టలు తెప్పించే అంత దుర్మార్గం చేయాల్సిన అవసరం ఏమన్నా మనిషివా రాక్షసుడివా అని చెప్పేసి అడుగుతా ఉండ కాకాని గోవర్ధన్ రెడ్డి. నేను మొన్న నామినేషన్ వేసా. నామినేషన్ వేసేటప్పుడు నామినేషన్ ఫారంలో ఎవరైతే వేస్తామో నా ముందు ఎన్ని కేసులు ఉన్నాయో నేను చూపించుకోవాలి. ఎన్ని కేసులు నా ముందు? ఎన్ని కేసులు? 18 కేసులు. 18 కేసులు ఉన్నాయని చెప్పి దాంట్లో నేను లిస్ట్ రాసుకోవాల్సి వచ్చింది. నేనేమన్నా నీ మాదిరిగా కల్తీ మద్యం చేసి 7 మంది ప్రాణాలు తీసానా? 1000 కోట్ల ఆస్తులు అని చెప్పి ఇతర దేశాల్లో తెచ్చి సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నామా? ఇటువంటి పనులు నేను చేశానా? మట్టి ఎర్రమట్టి తెల్లగా ఎత్తేసేసానా? ఈరోజు మళ్ళీ 2014లో కల్తీ మద్యం తెచ్చి ఈ కేసులో 4 కేసుల్లో అందరు ముద్దాయిలు. అక్కడ తమిళనాడు నుంచి ఒక అప్పు అని చెప్పి ఒక అరమాయన నీకోసం సప్లై చేశాడు, నీ కేసులో అరెస్ట్ అయినాడు, జైల్లో చచ్చిపోయాడు. నీ తోటి ముద్దాయి నీ కేసులో జైల్లో చచ్చిపోయాడు. అటువంటి పనులు మేం చేసామా? ఈరోజు మళ్ళీ పంటపాలెంలో 4000 చిల్లర సీసాలు దొరికినాయి ఎలక్షన్ కమిషన్. మొత్తం 9 మంది అరెస్ట్ అయ్యి జైలుకు పోయినారు. ఎవరి కోసం? ఎవరి ఓటు కోసం? ఆ 4000 చిల్లర సీసాలు కాకాని గోవర్ధన్ రెడ్డి కోసం. 4000 చిల్లర 9 మంది పంటపాలెం మారు సుధాకర్ రెడ్డితో పాటు బ్రాండీ షాపుల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు జైలుకు పోయినారు. అక్కడ ఇరువురులో నీ ఫాలోవర్ రాజారెడ్డి రైస్ మిల్లో 2000 చిల్లర సీసాలు దొరికితే వాళ్ళు జైలుకు పోయినారు. 8 మంది, 17 మంది ఇప్పుడు జైలుకు పోయినారు.
నా కారణంగా ఒక్కరు జైలుకి పోయినారా? నా రాజకీయ జీవితంలో 7 సంవత్సరాలు నేను మంత్రి ఉండి, ఎమ్మెల్యే ఉండి, ఎమ్మెల్సీ ఉండి లేదే, ఎవరికైనా సహాయం చేసాం కానీ ఇటువంటి పనులు చేయలేదే. అది నేను జనం కోసం బతికా, నువ్వు ధనం కోసం బతుకుతావు, నువ్వు డబ్బు కోసం బతుకుతావు, డబ్బు కోసం బతుకుతావు, మట్టి అమ్ముకుంటావు, ఎర్రమట్టి అమ్ముకుంటావు, తెల్లరాయి అమ్ముకుంటావు. అటువంటి పనులు మేము చేయలే. కోడూరు చెరువు పెట్టేశావు, అక్కడ కోడూరు చెరువు దగ్గర నుంచి, సర్వేపల్లి దగ్గర నుంచి, రామదాస్ గండ దగ్గర నుంచి, కసుమూరు తిప్ప దగ్గర నుంచి, ప్రభగిరి కోట పట్నం కొండ దగ్గర నుంచి, కనుపూరు చెరువు దగ్గర నుంచి చెరువులన్నీ ఖాళీ చేసి ఎర్రమట్టి అమ్ముకున్నావు, నువ్వు ఎర్రమట్టి అమ్ముకున్నావు. అటువంటి పనులు మేము చేయలేదని చెప్పేసి నేను మనవి చేసుకుంటా ఉన్నా. సోదరులారా,
గుళ్ళు కట్టిస్తా అన్నాడు, ఇల్లు స్థలాలు ఇప్పిస్తా అన్నాడు. అవి చేశాడు.
సరే లాస్ట్లో చెప్తాం. అందుకని మీ అందరూ ఒకటి ఆలోచించండి. రాష్ట్రం అరాచకం అయిపోయింది. 13 లక్షల కోట్ల అప్పు, పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. మీకు ఒక్క సింపుల్ కృష్ణపట్నం పోర్ట్, కృష్ణపట్నం ఓడలు 1996 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే, శంకుస్థాపన చేశాడు. అది పెరిగి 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 దేశంలో పోటీ పడే కృష్ణపట్నం పోర్ట్ అయింది. అదాని చేతిలో పడింది, అదాని చేతిలో పడింది. ఈయన టోల్ గేట్ మాఫియా పెట్టాడు కాకాని గోవర్ధన్ రెడ్డి, అదానికి ఒళ్ళు మండింది. మూసేసి తీసుకోపోయి అక్కడ కాటిపల్లి ఎన్నూరులో పెట్టుకున్నాడు. కాటిపల్లి ఎన్నూరు ఏంటది? కంటైనర్ పోర్ట్ అంటే ఏంటి? చేపలు, రొయ్యలు, బియ్యం, పత్తి, మిర్చి, పొగాకు ఎగుమతులు దిగుమతులు అక్కడికి పంపించి ఇక్కడ మనకేం మిగిలిందో తెలుసా? బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్, అది మనకు మిగిలింది. ఎవరు మంత్రి? కాకాని గోవర్ధన్. జనవరి 20వ తేదీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పా, అయ్యా 31కంతా ఈ పోర్టు ఖాళీ అయిపోతుంది, కాలుష్యమైపోతున్నాం, దుమ్ము మనకి అక్కడ ఎగుమతులు దిగుమతులు వాళ్ళకన్నా. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నన్ను వాడు ఈడు గుడ్డోడు, సోమిరెడ్డి ఒక గుడ్డోడు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అది కానీ పోతే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనని చెప్పావు. ఇప్పుడు ఎట్టున్నావు నాకు అర్థం కాలేదు. ఫిబ్రవరిలో సున్నా సున్నా షిప్, ఒక్క ఓడ రాలే, మార్చిలో రాలే, ఏప్రిల్లో రాలే, మేలో రాలే, వెళ్ళిపోయింది కృష్ణపట్నం. 10,000 మంది 10,000 మంది పొట్టగొట్టావు. ఎక్కడ పోయినా ఒక్కొక్క ఊర్లో 40 మంది 50 మంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఖాళీ అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇటువంటి పనులు మేము చేయలే. ఏదైనా చేయగలిగితే ఒక సాయం చేసాము, ఒక అభివృద్ధి చేసాము, ఒక సంక్షేమం చేసాము, ఆపదలో ఉన్న జనం కోసం బతికాము. దురదృష్టకరమైన పరిస్థితి. అందుకే మీ అందరికీ నేను మనవి చేస్తుండా, మీ అందరికీ నేను మీకు మొదటి నుంచి కూడా టాప్ ప్రయారిటీ 94లో నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మైపాడు దగ్గర నుంచి, వెంకనపాలెం దగ్గర నుంచి, కోడూరు పాలెం దగ్గర నుంచి, నేలటూరు పాలెం దగ్గర నుంచి ఎవరైనా చేసినామంటే రోడ్లేసి బస్సు, ప్రతి పాలానికి రోడ్లేసి బస్సు అంటే నేనే వేయించానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మీ బిడ్డని నేను, మీ మధ్య పెరిగినోడు. 92లో సారా వ్యతిరేక ఉద్యమం నా వెంట నడిచిన వాళ్ళు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఆ నుంచి నడుస్తా ఉంది. 92 అంటే 32 ఏళ్ల క్రితం సంగతి నేను చెప్తా ఉన్నా. అందుకని మీ అందరూ ఈ ఎలక్షన్ నేను 4 సార్లు ఓడిపోయినా, నేనేం తప్పు చేయలే, ఎవరు ప్రజల ఆస్తులు జోలికి పోలే, లంచాలు చేతికి డబ్బులు తీసుకోలే ఎవరి దగ్గర, నిజాయితీగా బతికాం. మా మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి 10 సంవత్సరాలు మంత్రి, నేను 7 సంవత్సరాలు మంత్రి. ఏం చేశాం? నరుకూరులో రైస్ మిల్ దగ్గర నుంచి, అల్లీపురం దగ్గర నుంచి, పెద్ద చెరుకుల దగ్గర నుంచి, గుడపల్లిపాడు దగ్గర నుంచి, నవలా తోటల దగ్గర నుంచి చింతారెడ్డిపాలెం దాకా భూములు అమ్ముకున్నాం. ఆఖరాన్ని కొత్త హాల్ ఎదురుగా శ్రీనివాస్ మహల్ 1962 నేను చిన్న పిల్లోని, బెజవాడ గోపాలరెడ్డి రిబ్బన్ కత్తిరిస్తుంటే గుర్తుంది, ఎస్సి సుబ్బారెడ్డి పక్కనుంటే గుర్తుంది, వెంకటేశ్వర మాత్రం సినిమా తీసి చేసింది చూసినా గుర్తుంది. కొత్త హాల్ ఎదురుగా శ్రీనివాస్ మహల్ అమ్మేసుకున్నాం. రెండోసారి ఎమ్మెల్యే మంత్రి ఎమ్మెల్యే. ఈరోజు ఎన్ని కోట్ల ఆస్తులు 25 ఏళ్ల క్రితం అమ్మేశాం. నేను దాని గురించి బాధపడ్డా, నిద్ర లేచి నువ్వు ఓడిపోయినా ఓడిపోయినా ఓడిపోయినావు అంటే గెలిస్తే ముఖ్యమంత్రుల్ని ఒప్పించి మెప్పించి ఆర్డర్స్ తెచ్చా, ఓడిపోతే జనం కోసం పోరాడా. రాజశేఖర రెడ్డి దగ్గర 3 లక్షల ఎకరాలు 7,70,000 రూపాయలు చేయించా. 7,70,000 హైటెన్షన్ ట్రాన్స్మిషన్ టవర్స్ వేస్తుంటే 50,000 ఆ పొలంలో రైతుకి ఇస్తుంటే 3,50,000 చేయించా. ఓడిపోయినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఆరాటపడ్డా, జనం కోసం బతికా, జనం కోసం బతికా. నేను ఎప్పుడూ రాజీ పడలే లైఫ్లో, నేను ఎప్పుడూ రాజీ పడలే. మీరు పోతా ఉంటే బస్సులో దిగితే అల్లీపురంలో పలకరిస్తా, ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ చేసినా ఎత్తుకుంటా. ఆ రోజు కరోనా టైంలో 2 సంవత్సరాలు హాస్పిటల్ హాస్పిటల్ హాస్పిటల్. నేను 2 సార్లు హాస్పిటల్ పోయా, కరోనా వచ్చి 2 సార్లు హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నా, అంటే స్టంట్లు పెట్టించుకున్నా, 3 స్టంట్లు పెట్టించుకున్నా. నేను వాటన్నిటికీ జంకేవాడిని కాదు. కానీ ఈ 5 సంవత్సరాలు ఎంతమందిని జైలు జైలు, ఆస్తులు ధ్వంసం ధ్వంసం ధ్వంసం, నిద్రలేని రాత్రులు అనిపించా, నిద్రలేని రాత్రులు. అందుకే మీ అందరికి నేను మనవి చేస్తున్నా, నేను కూడా తలెత్తుకొని సొసైటీలో తిరగాల. చంద్రమోహన్ రెడ్డి అంటే అందరికి ఇష్టం, సోమిరెడ్డి సోమిరెడ్డి. హైదరాబాద్ పో, బెంగళూరు పో, మద్రాసు పో, బాంబే పో, అమెరికా పో, తెలుగు కనపడితే నన్ను వచ్చి ఆప్యాయంగా కౌలించుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు. కానీ అటు మళ్ళుకుంటే ఎందుకు ఓడిపోతున్నాడు, ఎందుకు ఓడిపోతున్నాడు, ఏం చెప్పాలా అని చెప్పేసి అడుగుతా ఉంటారు. అందుకని మీ అందరూ ఈ ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, ఈ ఒక్కసారి ఆశీర్వదించండి.
ఆయన వస్తాడంట, 5,000 ఇస్తాను. ఎంత 5,000? సంవత్సరానికి 1000. నువ్వు ఒక్క ఎర్రమట్టిలో సంపాదించిన డబ్బు ఇస్తే ఓటికి 50,000 ఇచ్చు. ఎర్రమట్టి తెల్లరాయిలో ఒక్క వరదాపురం మైన్, ఒక్క వరదాపురం మైన్ అయితే మనిషికి 1,00,000 రూపాయలు ఇచ్చేయచ్చు. నేను పోయినా 14 హిటాచీలు, 30 డంపర్లు, ఒక ట్రక్కు నిండా పేలుడు పదార్థాలు ఉన్నాయి. నేను పోయి సత్యాగ్రహం కూర్చున్నా. ఏం చేశారు పోలీసులు? ఎవ్వరు యాక్షన్. ఆఖరణ ప్రధానమంత్రికి లెటర్ పెడితే అప్పుడు ఆగింది. ఆ 3 రోజులు సత్యాగ్రహం, మూడో రోజు కూర్చొని ఉండా, అడవిలో టెంట్ వేసుకొని కూర్చొని ఉండా. సాయంత్రం చీకటి పడతా ఉంది. ఎవరిని పంపించారు నా మీదకి? వస్తా ఉండారు ఆడోళ్ళు, తెలుగు మహిళలు అనుకున్నా. లిప్స్టిక్ పెట్టుకొని కనబడతా ఉంది, బొడ్లో పెట్టుకొని ఉండారు, ఇక్కడ కొప్పు పెట్టుకొని ఉండారు, దగ్గరకు వస్తుంటే కులుకుతా ఉండారు. ఎవరంటే మగవాళ్ళు కాదు, ఆడోళ్ళు కాదు. వాళ్ళని 2 బస్సులేసి హిజ్రాలను పంపించాడు. నా మీదకి హిజ్రాలను పంపించాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన చెప్తాడు, సర్వేపల్లి స్వాతంత్రం వచ్చిన తర్వాత సర్వేపల్లి ఏ ఎమ్మెల్యే చేయని పనులు ఆయన చేశాడంట. ఎవరైనా ఎమ్మెల్యే సర్వేపల్లి కాదయ్యా, ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో రాజకీయ ప్రత్యర్థి మీదకి ఆడామగా కానీ వాళ్ళని పంపించిన రాజకీయ నాయకుడు అనే వాడు ఎవడైనా ఉండాడా అని చెప్పేసి అడుగుతాను. దురదృష్టం. అందుకనే మీ అందరూ ఒక్కసారి ఆశీర్వదించి నన్ను గెలిపించండి. మీ రుణం తెచ్చుకుంటా, నేను బతుకున్నంత వరకు మీకు అంకితం అవుతానని చెప్పేసి నేను మనవి చేసుకుంటాను. అక్కడ మునిరత్నం మీద రౌడీ షీట్, మునిరత్నం మీద రౌడీ షీట్. ఎంతమంది మీద కేసులు పెట్టావు నువ్వు అడుగుతున్నా, ఎంతమందిని జైలుకు పంపించావని చెప్పేసి అడుగుతున్నా. ఇవన్నీ దుర్మార్గాలకి చెక్ పెట్టాలంటే రేపు 13వ తేదీ నన్ను ఆశీర్వదించి గెలిపించమని అక్కడ పార్లమెంటుకి వరప్రసాద్ గారికి కమలం గుర్తు మీద వేసి రెండో ఓటు శాసనసభకి సైకిల్ గుర్తు మీద నాకు ఓట్లేసి గెలిపించమని కోరుకుంటూ, తర్వాత మొన్న బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు కలిసి సూపర్ 6 పథకాలు మేనిఫెస్టో అనౌన్స్ చేశారు. ఒకటి పింఛన్ 4,000, అది కూడా ఏప్రిల్ నుంచి కూడా 1000 కలిపి ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలై 1వ తేదీ వాలంటీర్లు 10,000 జీతం ఇస్తున్నాం. 7,000 రూపాయలు మీకు జూలై 1వ తేదీ పింఛన్ వస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఆడ వికలాంగులకి 6,000, నా 3,000 ఉండేది 6,000 చేస్తున్నాం. పూర్తి స్థాయి మొన్న ఇప్పుడు ఒక అమ్మాయి కనిపించింది కింద కూర్చొని, అటువంటి వాళ్ళకి 100% అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎదురుగుండే ఆడపడుచులు 18,000 నుంచి 59 ఏళ్ల వరకు ఎంతమంది ఉంటే నెలకు 1500, సంవత్సరానికి 18,000, ఇద్దరుంటే 3,000, 36,000, 3 గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితం. ఆర్టీసీ బస్సులో జిల్లా వరకు ప్రయాణం మీకు ఉచితం. బడికి పోయే బిడ్డలకి బిడ్డకి 15,000 లెక్కన సంవత్సరానికి మీకు ఇస్తాం. రైతులకి 20,000 రూపాయలు ఇస్తాం. మత్స్యకారులకి 20,000 రూపాయలు సంవత్సరానికి మత్స్యకారులకు ఇస్తామని చెప్పేసి నేను మనవి చేసుకుంటా ఉన్నా. అందరూ మీకు కావాల్సిన పనులు నేను టాప్ ప్రయారిటీ మత్స్యకారులకు ఇస్తా. ఎందుకంటే మేము సముద్ర తీర ప్రాంతంలో బతికేవాళ్ళు, ఉప్పెన్లు వచ్చినా సైక్లోన్ వచ్చినా ఫస్ట్ బాధితులు మీరు. అందుకని మీకు కావాల్సిన ఆ గ్రావెల్ రోడ్డు మీద తార్ రోడ్డు ఇస్తాము. మీకు ఈ దేవాలయం వరకు మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేయాలని అడిగారు, అది కిందకి పోయిందన్నారు. దానికి టీటీడీలో డబ్బు ఇప్పిస్తా, టీటీడీలో శాంక్షన్ చేయిస్తా. నేను నా స్నేహితుల చేత ఎంతవరకు ఇప్పించాలో అంతవరకు ఫండ్స్ కూడా ఇప్పించి ఆ దేవుడి ఆశీర్వాదాలు తీసుకుంటామని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. అయితే ఒక్కటి మొన్న బాబు గారు కూడా చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు పొదలకూరులో, మా చంద్రమోహన్ రెడ్డి పోరాడి పోరాడి బతికిపోయినాడు, అవతల ఆయన అడ్డంగా బలిసిపోయినాడు అని బలిసిపోయి ఉన్నాడు. రేపు వస్తాడు, మన డబ్బులు 5,000 ఇస్తా అంట, 5 కాదు 7 బేరం చేసి తీసుకోండి, మన డబ్బులు అయ్యి మన చెరువుల్లో మన మట్టిలో తీసుకొని లోపల పోయి సైకిల్కి గుద్దేసి నన్ను గెలిపించమని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటాం. అయితే మందు మాత్రం వాళ్ళు ఇచ్చే మందు తీసుకోబాకండి. ఇప్పటికే ఒకసారి 7 మంది చచ్చిపోయినారు. ఈ జగనన్న మందు కూడా ఘోరంగా ఉంది. మీకు ఇంకొక హామీ ఇస్తుండా, మా చెల్లెళ్ళు చెప్పాల్సినవి చెప్పా, మా బ్రదర్స్కి ఒక్క హామీ ఇస్తుండా, మన గవర్నమెంట్ రాగానే ఈ జగనన్న మందు చెత్త మందు కాకుండా మీరు అడిగిన గతంలో మీరు అడిగిన మందు ఇచ్చేటట్టుగా మంచి మంచి బ్రాండ్లు దొరికేటట్టుగా మా బ్రదర్స్కి చేస్తామని చెప్పి, మీరు ఏ బ్రాండ్ కోరితే ఆ బ్రాండ్ అది చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఒక్కసారి కాకాని గోవర్ధన్ రెడ్డి కరోనా హౌస్, ఆయన లెట్రిన్ 2 లక్షలు, బేసిన్ 5 లక్షలు, ఆయన సినిమా తీసుకునే థియేటర్ దాంట్లో ఉంటుంది. 2 నిమిషాలు దాన్ని చూస్తే మళ్ళీ వేరే పాడానికి పోతాం. ఒక్కసారి కరోనా చూపించిన ఆయన ఆ జెండాలు దించండి, పక్కా తీసుకోండి.